అద్భుతమైన భారత సాంప్రదాయం, 12,000 కొబ్బరికాయల మహా ఆచారం. భారతదేశంలో ఎక్కడో సాధారణంగా కనిపించని ఒక అద్భుతమైన ఆచారం కేరళలోని ఓ దేవాలయంలో జరుగుతుంది. ప్రతి సంవత్సరము నంబూద్రి కుటుంబం భక్తితో 12,000 కొబ్బరికాయలను భగవతీ అమ్మవారికి సమర్పిస్తుంది. ఈ కొబ్బరికాయలన్నిటికీ ఒకే పూజారి పగలగొట్టాలి. అదే ఇక్కడి ఆచారం అద్భుతం. ఇది సాధారణంగా జరిగే పని కాదు. రాత్రి 12 గంటల సమయంలో దేవాలయంలో చెండే అనే జానపద వాయిద్యం ఘనంగా మోగుతూ ఉండగా, ఆ వాయిద్యపు లయ మరియు నాదం ప్రకారం పూజారి కొబ్బరికాయలను ఒకేసారి వేగంతో పగలగొడతాడు. ఇది కేవలం పూజ కాదు. 2 గంటల 30 నిమిషాల పాటు రెండు చేతులతో పూజారి ఒక్క క్షణము కూడా ఆగకుండా పూర్తిగా లయలో మునిగి ఈ పూజ చూసేవారికి ఒక భక్తి ప్రకంపనం, ఒక దివ్య అనుభవం. ఎందుకంటే ఈ పనిని పూజారి చేతులతో దేవుడే చేస్తూ ఉంటాడని అక్కడి భక్తులు నమ్ముతారు. ఇలాంటి అద్భుతాలు, సాంప్రదాయాలు భారతదేశంలోనే జరుగుతాయి. అది మన దేశం యొక్క గొప్పతనం, మన సాంప్రదాయాల ఆణిముత్యం. ఇంతకు ఈ ఆలయం ఎక్కడుందో తెలుసా? ఈ ఆలయం పేరు తిరుమందకం కున్ను ఆలయం. కేరళ రాష్ట్రంలో మల్లప్పురం జిల్లా అంగడిపురం అనే గ్రామంలో ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ అద్భుతమైన ఆచారం పేరు ఖాయం వార్కల్. ఈ పూజను సాధారణంగా ఆలయంలో ఏదైనా అపచారము తెలుసో తెలియకో చేసినప్పుడు, లేదా ఏదైనా తీవ్రమైన దోషాన్ని తొలగించడానికి, అమ్మవారి కోపాన్ని శాంతింపచేయడానికి నిర్వహిస్తారు. ఇది చాలా అరుదుగా, శక్తివంతంగా భావించబడే ఓ అద్వితీయమైన సమర్పణ. ఈ పూజను నంబూద్రి కుటుంబానికి చెందిన వారు చేసేందుకు మాత్రమే అర్హత ఉంటుంది. తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించండి.